మన బీసెంట్ రోడ్ సంతోషం వారు Christmas, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా వస్త్రాలపై వేరెక్కడా ఇవ్వని తగ్గింపు ధరలు, మరెక్కడా లేని అద్భుత ఆఫర్స్ తో ప్రైస్ ఛాలెంజ్ సేల్. కాత్యాయని పట్టు శారీస్ 3000 రూపాయల విలువ కలది 1399 రూపాయలకి. షిఫాన్ శారీస్ 1000 రూపాయలకు ఆరు చీరలు. బొంబాయి కాటన్ శారీస్ 1000 రూపాయలకు నాలుగు చీరలు. బెనారస్ ఫ్యాన్సీ శారీస్ 1000 రూపాయలకు ఐదు చీరలు. లెనిన్ శారీస్ 900 రూపాయలకు మూడు చీరలు. వర్క్ శారీస్ 1000 రూపాయలకు నాలుగు చీరలు. సాఫ్ట్ రియాన్ టాప్స్ 1000 రూపాయలకు ఐదు టాప్స్. స్మూత్ లెగ్గింగ్స్ 1000 రూపాయలకు 10 లెగ్గింగ్స్. ట్రెడిషనల్ లెహెంగా సెట్స్ 1000 రూపాయలకు రెండు sets. Dress three pieces sets 1000 రూపాయలకు రెండు సెట్స్. రెడీమేడ్ ప్యాంట్ 1000 రూపాయలకు రెండు ప్యాంట్స్. రెడీమేడ్ షర్ట్స్ 1000 రూపాయలకు రెండు షర్ట్స్. ప్యాంట్ అండ్ షర్ట్ జోడీ బీడ్స్ 1000 రూపాయలకు నాలుగు జోడీలు. ఇలాంటి అద్భుతమైన ఆఫర్స్ ఎన్నో మరెన్నో. ఇళ్ల దగ్గర అమ్మే వస్త్ర వ్యాపారులకు అద్భుత అవకాశం. మీ రాక మాకు సంతోషం, వచ్చిన తర్వాత మీకు సంతోషం. సంతోషం, Besant road, Vijayawada.
Hi friends, అస్సలాము నమస్తే. Welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన Vijayawada మన బీసెంట్ రోడ్ లో ఉన్న మన సంతోషం షాపింగ్ మాల్ కి అగైన్ అయితే వచ్చేసానండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫుల్ ఫ్లెడ్జెడ్ గా కలెక్షన్స్ అన్ని వచ్చేస్తున్నాయండి. అవన్నీ ఈ వీడియోలో కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఇప్పుడైతే స్పెషల్లీ రెడీమేడ్ కలెక్షన్స్ మనకి ఫస్ట్ ఫ్లోర్ కి అయితే వచ్చానండి. సో ఇక్కడ కూడా మనకి tops, two piece sets, three piece sets, co-ord sets, lehengas, designer collections, party wear collections చాలా చాలా వచ్చినాయండి. అది కూడా మీడియం నుంచి ప్లస్ సైజెస్ వరకు చాలా కలెక్షన్స్ అయితే వచ్చినాయంట. అన్నిటిపైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా షాప్ కి విజిట్ చేసి షాపింగ్ చేయొచ్చు. అలాగే ఆన్లైన్ తెప్పించుకోవాలనుకున్న స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్ లో చూసుకొని కూడా సెలెక్షన్ చేసుకొని ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడున్నా కూడా కొరియర్ తెప్పించుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి లైక్ ఇవ్వండి, ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కంటిన్యూగా వస్తూ ఉంటాయి, అప్డేట్స్ కూడా వస్తుంటాయి. హ్యాపీగా షాపింగ్ కూడా చేయొచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం కదండి. ఇక్కడ చూస్తున్నారా, కుర్తీస్ సెక్షన్. మీకు రెగ్యులర్ వేర్ కి, ఆఫీస్ వేర్ కి, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవాలంటే మనకి సంతోషం షాపింగ్ మాల్ లో మీడియం సైజ్ నుంచి XXL starting range ₹125 నుంచి ఉంటాయి. ఇందులో మీకు అనార్కలీస్, straight cuts, so different different patterns తో చాలా చాలా కలర్ కాంబినేషన్, చాలా సైజెస్ అయితే ఉంటాయి. ఇలా ఇక్కడ మీకు మీడియం టు XXL అండి. నెక్స్ట్ సెకండ్ కౌంటర్ కి వచ్చిన మనకి కొంచెం యోక్ పార్ట్ లో వర్క్స్ వచ్చి డిఫరెంట్ గా డిజైన్స్ అయితే వచ్చి ఇవి కూడా medium to XXL, anarkalis, umbrellas అలా ఉంటాయి. 299 ప్రైస్ నుంచి 399 వరకు. సో డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇలాగా. సో చూస్తున్నారా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తో ఇవి కూడా medium to XXL prices అయితే వస్తాయి. ఇందులో మీకు ఇలా స్ట్రైట్ కట్స్ కావాలన్నా rayon fabrics, Vatican fabrics, so different fabrics తో ఉంటాయి. అలాగే ప్లస్ సైజెస్ వాళ్ళకి లేకపోతే ఎలా అండి? ఇక్కడ చూడండి, సో ఇదంతా కూడా ప్లస్ సైజ్ వాళ్ళ టాప్స్ కలెక్షన్ అండి. కుర్తీస్ అయితే 3XL, 4XL, 5XL. So ఇవన్నీ కూడా 3 to 5XL. ఇందులో కూడా మీకు అంబరిల్లాస్, అనార్కలీస్, స్ట్రైట్ కట్స్ అన్ని ఉంటాయి. ఇవి జస్ట్ 249 నుంచి 399 వరకు అండి. సో చూసారు, ఇది 5XL just 399. ఇలా మీకు కుర్తీస్ లో కూడా కలెక్షన్ కావాలంటే చక్కగా విజిట్ అయ్యి కూడా షాపింగ్ చేయొచ్చండి. మీడియం టు ప్లస్ సైజెస్ వరకు మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. ఈ రోజు కలెక్షన్స్ కూడా చాలా ప్రీమియం కలెక్షన్స్ చూపించబోతున్నాను. కలెక్షన్ చూస్తారు కానీ వచ్చేయండి. సో మనకి ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచి ప్రీమియం కలెక్షన్ చూపిస్తున్నానండి. మల్చేందేరిలో కలెక్షన్ ఉన్నాయి, అలాగే ప్యూర్ క్రేప్ లో. సో మన సంతోషం షాపింగ్ మాల్ లో పార్టీ వేర్ డిజైనర్ కలెక్షన్ తెప్పించారు. అలాగే ఖాదీ కాటన్ లో కూడా మనకి సో డిజైనర్ వేర్ లో కలెక్షన్ అయితే వచ్చింది. కంప్లీట్ గా 3 పీస్ సెట్స్. ఇందులో మనకి మీడియం టు XXL collections అయితే ఉన్నాయండి. ప్రతి దాంట్లో కూడా మీకు సైజ్ చార్ట్ అయితే ఉంటుంది. కలర్స్, కాంబినేషన్, డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. సో కొన్ని ప్యాటర్న్స్ వరకు అయితే చూపిస్తున్నాను. ఇది చూడండి, first of all khadi cotton the చూపిస్తున్నాను. మంచి డిజైనర్ వేర్, మొత్తం కూడా digital printing, hand made work అండి. సో ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడంతా కూడా మనకి మగ్గం వర్క్ అయితే హ్యాండ్ మేడ్ వర్క్ అయితే వచ్చేసింది డిజిటల్ ప్రింట్ తో. నెక్ లైన్ దగ్గర కూడా మీకు వీ నెక్ ప్యాటర్న్ తో సో మగ్గం వర్క్ అయితే వచ్చింది. అలాగే బాటమ్ అండి, బాటమ్ కూడా మీకు కంప్లీట్ గా కాటన్ బేస్ లోనే సెల్ఫ్ కలర్ తోనే వచ్చింది. సో సైడ్ కట్స్ కూడా చూసారా, పోట్లీ బాల్స్ తో హైలైట్ అయ్యింది మనకి. అలాగే దుపట్టా ఓపెన్ చేస్తాను. ఫ్యాబ్రిక్ కంప్లీట్ గా అసలు డిజైనర్ స్టైల్ అండి. మనం వేర్ చేసినా కూడా మంచి లుక్ వచ్చింది. వావ్, అసలు ఎంత బాగుందో, బ్రష్ పెయింట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇందులో మీడియం టు XXL అయితే ఉంది. ఇది కూడా మంచి స్పెషల్ ఆఫర్ లో అయితే ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి 3500 అయితే ఉందండి మనకి. బట్ మనకి సంతోషం షాపింగ్ మాల్ వాళ్ళు ఆఫర్ ప్రైస్ లో జస్ట్ 2150 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. చూసారా ఎంత క్లాసీ ఉందో. క్వాలిటీ మాత్రం వన్స్ మీరు నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ అవ్వండి. ఇది ప్యూర్లీ ఖాదీ కాటన్ కాన్సెప్ట్ లో అండి, ప్యూర్లీ ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్. చూసారు కదా కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ లో మనకి డ్రెస్ అయితే వచ్చేసరికి ప్యూర్ క్రేప్ డ్రెస్సెస్ అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి ప్యూర్లీ క్రేప్ డ్రెస్సెస్. సో అందులోనే మంచి ప్రీమియం క్వాలిటీ హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ అయితే వచ్చేసింది టోటల్ డ్రెస్ పైన. సో ఒరిజినల్ మిర్రర్స్, ఇక్కడ నెక్ లైన్ దగ్గర కూడా హెవీ పర్ల్స్ తో బీడ్స్ తో వర్క్. సో కుర్తీ అంతా కూడా మీకు లైట్ వెయిట్ ఉంటదండి, చాలా చాలా light weight. Original mirror work, pearls work అయితే వచ్చేసింది. విత్ లైనింగ్ ఉంటదండి టాప్ కి అయితే. ఇది దుపట్టా చూపిస్తున్నాను. దుపట్టా అయితే సేమ్ డిజైన్ వచ్చింది, ప్యూర్ క్రేప్ దుపట్టా. చూసారు ఎంత బాగుందో. ఇది ఇందులో కూడా మీకు మీడియం టు XXL అయితే ఉంటుంది. బాటమ్ అయితే మీకు ప్లెయిన్ బాటమ్ వచ్చేసింది, 3 పీస్ సెట్ కంప్లీట్ గా. సో ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో 2150 రూపీస్ అయితే పడుతుంది. ఇలా క్రేప్ లో ఇంకో ప్యాటర్న్ కూడా ఉందండి. సో డార్క్ కలర్ అయితే చూసాం కదా, ఇది పేస్టల్ కలర్. ఫ్యాబ్రిక్ ఉందండి, మామూలుగా లేదు, అసలు సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. లైట్ వెయిట్, సాఫ్ట్, ఇంకా ప్యూర్ క్రేప్ అంటే చాలా సూపర్ ఉంటుందండి.
దీనికైతే యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్. సో మగ్గం వర్క్ వచ్చేసింది బీడ్స్ తో, పర్ల్స్ తో. మనకి కలర్ కూడా చూసారా, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. క్రేప్ తోనే మీకు బాటము, దుపట్టా కూడా సెల్ఫ్ డిజైన్ తోనే వచ్చేసింది మీకు printed dupatta. Rough and full washable ఉంటుంది. మంచి డిజైనర్ స్టైల్లో అయితే ఉంటుంది ఇది కూడా మీకు. సో ఇది కూడా మనకి ₹2150 అయితే పడింది. సో చూస్తున్నారు కదా కలెక్షన్స్, త్రీ పీస్ సెట్స్. సో అలాగే మల్చందేరి కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇవి మల్చందేరి. మల్చందేరిలో ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. సో నేనైతే ఒక టూ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. ఒకసారి క్రౌడ్ చూడండి మన సంతోషం షాపింగ్ మాల్లో. అసలు ఫుల్ క్రౌడ్ అండి. చక్కగా అందరూ ఫెస్టివల్ షాపింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకెన్ని రోజులు లేదు కాబట్టి ఫెస్టివల్ కి షాపింగ్ చేస్తున్నారు. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ మల్చందేరిలో డ్రెస్ అయితే. యోక్ పార్ట్ అంతా కూడా మీకు Chinese collar neck, heavy work అండి. ఇదంతా కూడా oblique work, thread embroidery work అయితే వచ్చేసింది. కుర్తీ అయితే అనార్కలి స్టైల్లో అయితే వచ్చింది. అలాగే ప్యూర్లీ మల్చందేరితోనే మీకు దుపట్టా వచ్చేసింది, బాటమ్ వచ్చింది. ఇది కూడా medium to XXL size అండి. ఇది కూడా ఆఫర్ లో అయితే ఉంది మనకి. ₹2250 కి అయితే ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. మల్ చందేరి అండి, మల్ కాటన్ కాదు, మల్ చందేరి ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ చూపిస్తున్నాను మల్ చందేరిలోనే. టాప్ అయితే విత్ లైనింగ్ అయితే ఉంటది మీకు. టాప్ కూడా ఇలా అంబరిల్లా స్టైల్లో ఉంటది. సో చూసారా, ఇది మనకి యోక్ పార్ట్ లో కూడా డిఫరెంట్ గా డిజైన్ తో యోక్ పార్ట్ అంతా వర్క్ వచ్చేసింది. సో మంచి రాణి పింక్ కలర్, అలాగే pink colour bottom, pink colour self dupatta. Only just ఇది కూడా ₹2200 అండి, medium to XXL sizes. Next half saris ఉన్నాయండి, ఆ కలెక్షన్ కూడా చూస్తారు కానీ వచ్చేయండి. సో ఇప్పుడు christmas ఫెస్టివల్ కి, న్యూ ఇయర్ కి, అలాగే సంక్రాంతికి ఫుల్ ఫ్లెడ్జెడ్ గా లెహెంగా సెట్స్ అయితే వచ్చేసినాయండి మన సంతోష షాపింగ్ మాల్ లో. సో మీరు party wear space silk lehenga sets కావాలన్నా, అలాగే డిజైనర్ లెహెంగా సెట్స్ కావాలన్నా, బెనారస్ లో, పట్టులో, మీకు ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ లో లెహెంగా సెట్స్ కావాలన్నా అన్ని కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. 3000, 4000, 5000 రేంజ్ ఉండేవి కూడా ఇప్పుడు మంచి మంచి ఆఫర్ లో అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా బడ్జెట్ రేంజ్ అండి. అసలు లెహెంగాస్ చూడండి, కలకల్లాడిపోతున్నాయి. ఇవన్నీ స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ పైన షుగర్ స్టోన్స్ వర్క్ అయితే వచ్చి, బార్డర్ అంతా కూడా యానిమల్స్ థీమ్ తో జెరీ వర్క్ అయితే వచ్చింది. సో ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది. ఫోర్ కలర్స్ చూసారా, ఎలిఫెంట్ థీమ్ తో అయితే వచ్చినాయి మనకి. గ్రీన్ కానివ్వండి, maroon, pink, purple shades. So ఇలా ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఇది అయితే యాక్చువల్లీ ప్రైస్ మనకి 2582 ఉంది అండి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ లో 1549 అండి. ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. కలర్స్ ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్స్ పెట్టేయండి. ఓన్లీ ఎగ్జాంపుల్ కి కొన్ని చూపిస్తున్నాం మేడం, మన దగ్గరకు వస్తే ఇంకా చాలా చూసుకోవచ్చు అంటున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, స్పేస్ సిల్క్ అండి. డిఫరెంట్ గా ఉంది మనకి డిజైనింగ్ కూడా ఇది కూడా. సో బర్డ్స్ థీమ్ తో అయితే వచ్చింది. అలాగే ఓన్లీ సెమీ స్టిచ్డ్ అండి. బ్లౌజ్ ఒకటి కస్టమైజ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇది చూసారా, 2199 అండి. సో అలాగే ఇందులో కలర్స్ నెక్స్ట్ ఈ లెహెంగా చూడండి, పర్పుల్ కలర్. ఇదైతే జస్ట్ 1749. ఇలా డిఫరెంట్ ప్రైజెస్ మీకు 1500, 1600 నుంచి 2200 వరకు అయితే ఉంటాయి. ఇది బెనారసి లెహెంగా సెట్ అండి. బెనారసి లెహెంగా సెట్ లో మీకు వావ్ అండి, ఇది ఇంకా స్పెషల్ ప్రైస్ లో ఉంది, ₹1349. నెక్స్ట్ వచ్చేసి బీడ్స్ వర్క్. ఇది ఫుల్ ఆన్లైన్ లో హల్చల్ చేస్తుంది. ఇది అయితే 4000 వరకు సేల్ చేస్తున్నారు. బట్ మనకి సంతోషం షాపింగ్ మాల్ లో ₹2799 అండి. సో ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇప్పుడు 1 or 2 models open చేస్తానండి. ఇప్పుడు స్టార్టింగ్ మనకి ఇప్పుడు ఎలాగో ట్రెడిషనల్ గా అడుగుతారు కాబట్టి ట్రెడిషనల్ కలర్ లోనే ఓపెన్ చేస్తాను. ఇది జస్ట్ 1399 అండి. కొంచెం మనకు ఒక 100 200 వేరియేషన్ లోనే చాలా లెహెంగాస్ అయితే ఉంటాయి. ఇది చూడండి, మొత్తం బెనారసి లెహెంగా, free size. So all over weaving తో అయితే ఉంటది. కస్టమైజ్ చేయించుకో చక్కగా సెమీ స్టిచ్డ్ లెహెంగా అయితే మొత్తం కూడా ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. బార్డర్ కి కూడా మీకు కట్ వర్క్ లేజ్ అయితే వచ్చేసింది. అలాగే మీకు ఈవెన్ బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్ లోనే ఉంటది. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కావాలని ఉంటే ఓన్లీ 1399. రంగోలీ సిల్క్ దుపట్టా చూసారా, కట్ వర్క్ ప్యాటర్న్ తో రంగోలీ సిల్క్ దుపట్టా అయితే వచ్చేసింది, మంచిగా కాంట్రాస్ట్ కలర్. అలాగే నెక్స్ట్ ఇందులో ఒకటి ఓపెన్ చేస్తాను, గ్రీన్ కలర్ ఓపెన్ చేద్దాం. సో ఈ లెహెంగా చూడండి, బా ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా స్మూత్ గా అయితే ఉందండి. వావ్, సో స్పెషల్లీ సూపర్ ఉంది. జస్ట్ ₹1549 మీకు కాంట్రాస్ట్ దుపట్టా, అది కూడా కట్ వర్క్ ప్యాటర్న్ తో. ఇందులో అయితే 4 కలర్స్ మొత్తం కూడా చూసారా, జెరీ వర్క్ ఎలిఫెంట్ థీమ్ తో, మీకు పికాక్ థీమ్ తో, బర్డ్స్ థీమ్ తో ఎలా కావాలన్నా అలా ఉంటూ ఉంటాయి. సో అలాగే మనం ఇన్స్టాలో ఆన్లైన్ లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న బీడ్స్ వర్క్ the చూపిస్తానన్నాను కదా, సో ఇది కూడా చూపిద్దాం ఒక్కసారి. ఇది అయితే జస్ట్ 2799 అండి. ఈ ఫ్యాబ్రిక్ ఒకటి తీసుకోవాలంటేనే మనకి ఒక 2 మీటర్స్ ఎంత కాస్ట్ ఉంటది. బట్ మనకి సెమీ స్టిచ్డ్ లెహెంగా అయితే వచ్చేస్తుంది. వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా సూపర్ వర్క్ అండి. మొత్తం కూడా బీట్ వర్క్ అయితే వచ్చింది. 2799. ఈవెన్ మీకు బ్లౌజ్ కూడా అండి, అసలు ఎక్కడ గ్యాప్ లేదు. బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వర్క్, సేమ్ ప్యాటర్న్ తోనే స్పేస్ సిల్క్, మంచి వైన్ కలర్. చూసారా, కంప్లీట్ గా కాంట్రాస్ట్ దుపట్టా. సో చూసారు కదండి, లెహెంగాస్ అయితే అద్దరిపోతున్నాయి కదా. మీరు విజిట్ చేస్తే మన సంతోషం షాపింగ్ మాల్ కి ఇందులో ఎన్నో కలెక్షన్స్, ఎన్నో వెరైటీస్ చూసుకోవచ్చు అండి. మీకు కావాల్సిన ప్యాటర్న్స్ తో, కావాల్సిన ప్రైస్ రేంజ్ తో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ చాలా అయితే ఉన్నాయి. సో లెహెంగాస్ అయితే సూపర్ గా అదిరిపోతున్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో ఇప్పుడు కూడా exclusive party wear collection 3 piece sets లో చూపిస్తున్నానండి. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తో మగ్గం వర్క్స్ తో ఉన్నాయి, అలాగే బ్రష్ పెయింట్ డ్రెస్సెస్ ఉన్నాయి. సో ఒకసారి చూసేద్దామండి అసలు ఎంత కలెక్షన్ ఉంది చూడండి.
చాలా ఉన్నాయి మేడం, ఇంకా ఇంకా అంటున్నారు. మన వీడియో కూడా లెంత్ అవుతుంది, వీడియోలో కూడా అన్ని కవర్ చేయలేము కాబట్టి సో కొంతవరకే కలెక్షన్స్ అయితే చూపిస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మీకు. సైజెస్ కూడా medium, L, XL, double XL collections అయితే ఉన్నాయి. సైజెస్ వరకు అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. ఇవి స్టార్టింగ్ రేంజ్ కూడా 999, 1099, 1199, 1299, అలాగే 1500 రేంజ్ వరకు కూడా ఈ టైప్ లో మనకి కలెక్షన్స్ అయితే ఉంటాయి. So one or two collections open చేస్తాను. ఇందులో కూడా మీకు మల్చందేరి కలెక్షన్, బ్రష్ పెయింట్ డ్రెస్సెస్ ఇప్పుడు ఫుల్ వైరల్ అవుతున్నాయి కదండి. బ్రష్ పెయింట్ లోనే చూడండి, స్ట్రైట్ కట్ అయితే టాప్ అయితే వచ్చి మిడిల్ లో మొత్తం కూడా మనకి టాప్ అంతా కూడా బ్రష్ పెయింట్, దానికైతే జెరీ బార్డర్ తో మనకి అవుట్ లైన్ అయితే ఇచ్చారు. అలాగే బాటమ్ అండి, బాటమ్ కూడా సెల్ఫ్ కలర్. దుపట్టా అయితే ఇంకా అసలు సూపర్ స్పెషల్ హైలైట్ అండి. దుపట్టా చూసి తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. వావ్, అసలు బ్రష్ పెయింట్ కలెక్షన్. దుపట్టాకి టాజల్స్ వచ్చింది, దుపట్టా బార్డర్ అంతా కూడా. సో వేర్ చేస్తే మంచి లుక్ అయితే వచ్చింది. సో ఇది 1499 అండి. ప్రైస్ రేంజ్ అయితే చెప్పేశాను కాబట్టి మీకు కలెక్షన్ చూపించేస్తాను. 999 నుంచి 1500 వరకు అయితే ఉన్నాయి. నెక్స్ట్ మంచి లైట్ పిస్తా గ్రీన్ కలర్, చాలా క్లాసీగా ఉంది. మీకు మొత్తం మగ్గం వర్క్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా హెవీ మగ్గం వర్క్. సో అలాగే మీకు బాటమ్ సెల్ఫ్ కలర్, దుపట్టా అయితే వచ్చేసరికి ఆర్గంజా కట్ వర్క్ ప్యాటర్న్ తో దుపట్టా. సో చూసారా ఎంత బాగుందో. ఇది జస్ట్ 999 రూపీస్ అండి. ఇది స్టార్టింగ్ రేంజ్. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది చూడండి, పికాక్ బ్లూ కలర్ ఎంత బాగుందో. సో పర్ల్స్ తో వర్క్ అయితే వచ్చేసింది. అలాగే మీకు దుపట్టా వచ్చేసరికి డిజిటల్ ప్రింటింగ్ సాఫ్ట్ దుపట్టా అయితే వచ్చింది. సెల్ఫ్ కలర్ తోనే బాటమ్. ప్రతి దాంట్లో కూడా మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అయితే ఉంటాయి. నెక్స్ట్ చూడండి, రస్టెడ్ ఆరెంజ్ కలర్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది కదండి. సో అందులోనే డిజైనర్ కలెక్షన్. మీకు యోక్ పార్ట్ కూడా వర్క్ అయితే వచ్చింది. నెక్ లైన్ దగ్గర బార్డర్ కూడా హెవీ వర్క్. ఈవెన్ మీకు మల్చందేరి ఫ్యాబ్రిక్ తోనే దుపట్టా చాలా బాగుందండి. బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ తోనే వచ్చింది. నెక్స్ట్ కలెక్షన్ అన్ని సూపర్ ఉన్నాయండి, ఒక్క కలెక్షన్ అని కాదు. సో ప్రైస్ రేంజ్ కూడా 1500 లోపే మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తాయి. ఇది చూడండి, అసలు హల్దీ ఫంక్షన్స్ ఉంటే చక్కగా వేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఎల్లో కలర్స్ ఉంటాయి. ఇలాంటి త్రీ పీస్ సెట్స్ కావాలి అంటే, ఇంకా ఇంకా కలెక్షన్స్ చూడాలంటే మన సంతోషానికి విజిట్ అవ్వండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. డిజైనర్ కార్డ్ సెట్స్ చూపిస్తున్నానండి. స్పెషల్లీ ఇప్పుడే వచ్చింది కలెక్షన్. అమ్మాయిలు ఈ కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సో మళ్ళీ మళ్ళీ రావు కూడా. సో ఎక్కడ బయట కూడా లేని కార్డ్ సెట్స్ అయితే చూపిస్తున్నాను. డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అసలు చూసారా క్రాస్ కట్ ఎంత బాగుందో. సో కుర్తీ అయితే మొత్తం బీడ్స్ అయితే వచ్చినాయి. అలాగే మనకి యోక్ పార్ట్ అంతా కూడా బీడ్స్ తో హెవీ వర్క్ అండి. చాలా స్పెషల్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం ప్యూర్ క్వాలిటీ అండి. చాలా చక్కగా ఉంది. బాటమ్ అయితే ఇంకా అసలు కుర్తీ ఎంత అదిరిపోయిందో, బాటమ్ షరారా బాటమ్ అండి. టీనేజర్స్ కి అయితే ఎక్సలెంట్ గా ఉంటది. మీడియం టు డబల్ ఎక్స్ఎల్ అండి. చూసారా bottom length, sharara bottom, medium to double XL size. Only మనకి ఆఫర్ ప్రైస్ లో 2300 రూపీస్ అండి. అదిరిపోతారు అసలు వేసుకుంటే.
సో నెక్స్ట్ కార్డ్ సెట్ అండి, ప్యూర్లీ సాటిన్ క్రేప్ అండి. సాటిన్ క్రేప్ ఫ్యాబ్రిక్, అసలు పట్టుకుంటే జారిపోతుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉంది. మీకు బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ తో వచ్చింది. ఇది 2100 రూపీస్ అండి. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్. ఇలాంటి different different collections, different patterns మన సంతోషం షాపింగ్ మాల్ లో చాలా వచ్చున్నాయండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో అలాగే మనకి మన సంతోషం షాపింగ్ మాల్ లో రెడీమేడ్ కలెక్షన్స్ ఎంత బాగున్నాయో, శారీస్ లో కూడా మంచి ఆఫర్స్ అయితే వచ్చున్నాయండి. సో ఇక్కడ చూడండి, షిఫాన్ శారీస్. షిఫాన్ శారీస్ అయితే ఓన్లీ 1000 కి 6 అండి. ఇప్పుడు christmas కి, న్యూ ఇయర్ కి స్పెషల్లీ అయితే పెట్టుబడుల కోసం తెప్పించారు. చక్కగా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి బాగుంటాయి, ఎవరికైనా ఇవ్వడానికి కూడా బాగుంటాయి. 1000 కి 6. అలాగే ఇవి చూసారా, కాటన్ శారీస్. కాటన్ శారీస్ అయితే మీకు ఎన్ని డిజైన్స్, ఎన్ని కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఓన్లీ 1000 కి 4 శారీస్ అండి. ఇవన్నీ కూడా 1000 కి 4 శారీస్. సో ఇలా కాంబోస్ అయితే చాలా ఉన్నాయి. అలాగే linen saris, linen digital printing saris అయితే ఉన్నాయండి. ఇవి అయితే జస్ట్ మీకు 299 అండి. సో 299 విత్ బ్లౌజ్ కూడా ఉంటది. మీకు ఇలా కలర్స్, డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. ఓన్లీ 299 రూపీస్ అండి. అలాగే christmas స్పెషల్ వైట్ శారీస్ అయితే తెప్పించారు. ప్యూర్లీ జార్జెట్ పైన మనకి జెరీ వర్క్ అయితే వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ మనకి సో బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. రా సిల్క్ పైన హెవీ వర్క్. ఇది వచ్చేసరికి ఓన్లీ 349 అండి. ఇవన్నీ జార్జెట్ బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. కంప్లీట్ ఇంకా అసలు వైట్ అడుగుతారు, pure georgette self brasso design వచ్చింది. ఇది కూడా 349. అలాగే ఇది చూసారా, బ్రాసో గ్లేసింగ్ అవుతుంది. ఈ శారీ అయితే జస్ట్ మనకి 399 అండి. సో బ్రాసో వైట్ శారీస్ అయితే చాలా ఉన్నాయండి మనకి మన సంతోషం షాపింగ్ మాల్ లో. నెక్స్ట్ వచ్చేసి సో బడ్జెట్ రేంజ్ కలెక్షన్ లోనే చాలా ఆఫర్లు ఉన్నాయండి. ఇంకా ఇంకా మీరు విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ చూసుకోవచ్చు. డిజైనర్ కలెక్షన్స్, ఇప్పుడు ఫెస్టివల్ కలెక్షన్స్ చాలా వచ్చినాయి. సో అందులోనే చూడండి, ఇది మనకి so golden space silk saris అండి. మొత్తం జర్కన్ స్టోన్ తో స్కాలప్ వర్క్ అయితే వచ్చింది. ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయి. ఏదైనా కలెక్షన్ నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు స్క్రీన్ పై నెంబర్ కి వీడియో కాల్ కూడా చేసి కలెక్షన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో విజిట్ అయినా చూసుకోవచ్చు. ఇవి ఇప్పుడే వచ్చిన శారీస్ అండి. ఇలా ఉంటది మనకి. క్యాట్లాగ్ ఉంది చూసారా, కాంట్రాస్ట్ బ్లౌజ్ హెవీ వర్క్ తో వచ్చేసింది ఇలాగా. సో ఇవి జస్ట్ మీకు 1449 రూపీస్ అండి. బాగుందండి శారీ అయితే ఫ్యాబ్రిక్. సో అలాగే ఈ శారీస్ చూడండి, ఇది కూడా స్పేస్ సిల్క్ కి మనకి ఫుల్ శారీ అంతా జెరీ వర్క్ తో వచ్చేసింది మొత్తం మనకి. సో డిఫరెంట్ థీమ్ అండి. సో ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తో అయితే వస్తే, ఇవి కూడా లైట్ వెయిట్ అయితే ఉంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఇవి కూడా ఆఫర్ లో అయితే ఉన్నాయండి. ఈ శారీస్ పార్టీ వేర్ వచ్చి 1799 అండి, 1799. ఇప్పుడే నేను వచ్చిన తర్వాత వచ్చిన కలెక్షన్ అండి. Space silk crush fabric, light weight, చాలా బాగున్నాయి. సో మంచి థీమ్ తో అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా embroidery work, so embroidery scallop work అండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
ఇవన్నీ అందులో కలర్స్ ఏనండి. ప్రైస్ కూడా మంచి ఆఫర్ అండి, జస్ట్ 1249 రూపీస్. చూసారా? సో ఫోల్డింగ్స్ పోతాయని ఓపెన్ చేయట్లేదు. క్రౌడ్ కూడా ఫుల్ గా ఉన్నారని జస్ట్ శారీస్ చూపిస్తున్నాను. మీకు వీడియో కాల్ లో కూడా క్లియర్ గా చూపిస్తారు. విజిట్ అయినా కూడా ఈ శారీస్ చక్కగా చూసుకోవచ్చు అండి. అసలు ఫ్యాబ్రిక్ బాగుందండి. 1249. సో ఇలా స్వాన్ డిజైన్ అండి. ఇది చూస్తున్నారా? Swan design. Swan design లో కలెక్షన్స్ ఇవన్నీ కూడా. స్వాన్ డిజైన్ డిఫరెంట్ గా అయితే వచ్చింది. ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్ అండి. స్వాన్ డిజైన్ చూడండి. స్వాన్ డిజైన్ బార్డర్ కి అయితే వచ్చేసి స్పేస్ సిల్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి జస్ట్ 1399 అండి. ఫుల్ శారీ బార్డర్ అంతా కూడా మీకు స్వాన్ డిజైన్ అయితే వచ్చేసింది ఇలాగా. ఇదిగోండి, ఇలాగా చాలా బాగుంది. 1399 అండి. అలాగే ఈ శారీ చూడండి. సో ఇది కూడా టిష్యూ అండి. టిష్యూ నా ఫ్యాబ్రిక్ ఇది? షిమ్మర్ షిమ్మర్ జార్జెట్ అండి.
షిమ్మర్ జార్జెట్.
మొత్తం కంప్లీట్ మీకు స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి మనకి ఆఫర్ ప్రైస్ 1349 అండి. ఫుల్ శారీ అంతా కూడా ఈ బుటీస్ వచ్చింది. షిమ్మర్ జార్జెట్ 1349. అలాగే మన లేడీస్ కే కాదండి, జెంట్స్ కి కూడా ఇప్పుడు christmas కి పెట్టుబడులకు అడుగుతారు. ప్యాంట్ షర్ట్ బిట్లు, కాంబో పిక్ బిట్లు, ప్యాంటు షర్ట్ బిట్ అయితే వచ్చింది. ఇలా మీకు కలర్స్ అయితే చాలా ఉన్నాయి కదా దినేష్ గారు? చాలా కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 1000 కి ఫోర్ అండి ఇవి. 1000 కి ఫోర్, 1000 కి ఫోర్ షర్ట్ ప్యాంటు బిట్ వచ్చేసింది.
చాలా బాగుంటాయి. ఇంకా తక్కువ ఇప్పుడు.
సో ఇప్పుడు మీరు పెట్టుబడులకి white and white, Christmas fathers ఉంటారు మనకి చర్చెస్ లో, వాళ్ళకి ఇవ్వడానికి కూడా, పాస్టర్స్ ఉంటారు, వాళ్ళకి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. వైట్ అండ్ వైట్ జోడీ కాంబో ప్యాక్స్ మీకు 399 లో కావాలన్నా, 349 లో కావాలన్నా, ప్యాంటు షర్ట్ అండి. బిట్స్ వచ్చేస్తాయి విత్ ప్యాకింగ్ అండి. సో చక్కగా విత్ ప్యాకింగ్ తో వచ్చేస్తే 349, 399.
బడ్జెట్ కూడా ఫ్రెండ్లీ.
సో ఇది కూడా చూసారా? మంచి ఫ్రెండ్లీ బడ్జెట్. లెనిన్ అండి ఇది, కాటన్. సో మీకు క్వాలిటీ చేంజ్ అయ్యే కొద్దీ ప్రైస్ చేంజ్ అవుతుంది. ఇది 549. ఇది మంచి ప్రీమియం క్వాలిటీ అండి, 799. బాగుందండి ఇది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
బాగుంటుంది, 699.
ఇది 699. ఇలా మీకు ఏ ప్రైస్ రేంజ్ లో వైట్ అండ్ వైట్ కావాలన్నా ఉంటాయి మనకి. సో ఇది కూడా చూసారా? జస్ట్ గ్లీజా గ్లీజా ఫ్యాబ్రిక్ తో ఇది 449 కాంబో ప్యాక్స్. ఇలా మనకి ఒక్కటని కాదండి, వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా వందల్లో వేలల్లో కలెక్షన్స్ వచ్చినాయి. అన్ని పైన ఆఫర్స్ ఉన్నాయి. ఈ ఫెస్టివల్స్ కి గ్రాబ్ చేసుకోండి. చక్కగా సంతోషం షాపింగ్ మాల్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.